హాయ్ ఫ్రెండ్స్, డిక్కీ బలిసిన కోడి అంట పిల్లి ఎంబడి పడ్డదంట. ఫ్రెండ్స్, మనందరూ తెలిసిన వరకు కోళ్ళు ఎంబడి పిల్లులు పడడం మనం చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తాను. ఈ కలియుగంలో ఏమైందంటే తిక్కరైన కోళ్ళు కూడా పిల్లులు ఎంబడి పడడం మనం వైరల్ అయిన వీడియోలు చాలా మంది చూస్తున్నాం. ఇది నిజమే ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్నప్పుడు స్కూల్ పోయిన రోజులల్లో క్లాస్ టీచర్లు అంటే, సబ్జెక్ట్ టీచర్లు అంటే ఒక్కొక్కలకు భయం ఉండేది. ఏ క్లాస్ టీచర్ ఏమంటుందో అని మనం మర్యాద కూడా ఇచ్చేది. అంత అన్యోన్యత ఆ రోజులలో ఉండేది. రెండు రకాలుగా మనం ఆ రోజులలో భయం భక్తితోని బతికినాం, కొంచెం ఉన్నతంగా బతుకుతాను, సమాజంలో మంచి పేరు అవన్నీ సంపాదించుకున్నాం. కాలానుగుణంగా కాలం మొత్తం మారిపోయింది. మారిపోయే వరకు ఏమైంది, ఇప్పుడున్న పిల్లల్ని మనం ఇంట్లో ఒక దెబ్బ కొట్టం, ఏది మంచో ఏది చెడో సిన్సియర్గా సీరియస్గా చెప్పం. చెప్పకుండా ఏం చేస్తాను, స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు మా పిల్లల్ని మేము కూడా కొడతలేము, మీరు కూడా కొట్టకండి, వచ్చిన చదువు మంచిగా చెప్పండి, మా పిల్లాడు క్లాస్లో ఫస్ట్ రావాలనే ఇంటెన్షన్తో స్కూల్లో జాయిన్ చేస్తాను. పుసుక్కున్న టీచరు ఏదో కోపం కొద్ది ఒక్క దెబ్బ ఎత్తే మనం ఏం చేస్తాను, ఓ నలుగురు పెద్ద మనుషులు వేసుకొని పంచాయతీ పోతాను, అంతా పెండ పెండ చేస్తాను. ఇదంతా ఆఖరికి ఏమవుతుంది, మన పిల్లలు వెనుకబడడానికే ఇదన్నీ దారితీస్తున్నాయి. ఫ్రెండ్స్, పిల్లలకు ఇంట్లో మన భయం కూడా తప్పు ఒప్పేదో అన్నీ తెలిసేటట్టు చిన్నప్పటి నుంచి సిన్సియర్గా పెంచాలి. క్లాస్లో కూడా కనీసం టీచర్ భయం, సార్ భయం ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. లేకపోతే ఏమవుతుందంటే, ఇది మన 20 రోజుల కింద మనం ఆంధ్రాలో చూసాం కదా ఫ్రెండ్స్, ఒక అమ్మాయి దగ్గర మొబైల్ ఉందని ఏం చేసింది, ఇంటర్మీడియట్ అమ్మాయి దగ్గర క్లాస్ టీచరు మొబైల్ లాక్కునేది, క్లాస్ అయిపోయినాక ఇత్తా అని. ఆ అమ్మాయికి క్లాస్ అయిపోయేదాకా కూడా ఓపిక లేకుండా క్లాస్ అవ్వకూడదని వచ్చి మేడంతో రకరకాల దుర్భాషలు ఆడుతూ ఆఖరికి పాపం చెప్పుతోని కూడా కొట్టింది. ఎంత హేయమైన చర్య అంటే పూర్తిగా అది ఎవరు ఏది సమ్మతించాల్సిన విషయం కాదు, బాగా సీరియస్ తీసుకోవాల్సిన విషయం. తల్లిదండ్రుల భయం లేదు, గురువుల భయం లేకపోయే వరకు పిల్లలు మొత్తం పేటరీ అయిపోతారు. ఖచ్చితంగా పిల్లలకు భయం భక్తి ఉంటే పిల్లలు మంచిగా సిన్సియర్గా పోతారు, లైఫ్లో మంచి సెటిల్ అవుతారు. ఇప్పుడు వచ్చిన మొబైల్స్ పిల్లలకు అన్ని రకాలుగా చెడు ప్రభావం ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి పిల్లలకు మొబైల్స్ కొంచెం దూరం పెట్టాలి. పిల్లలకు అది ఎంతవరకు లాభమో ఖచ్చితంగా అర్థమయ్యేటట్టు చెప్పి పిల్లలు భయం భక్తితో పెంచితేనే మంచి లైఫ్ ఉంటుందని నా అభిప్రాయం. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.